Hi hello guys, welcome to my channel. ఇంట్లోనే ఈజీగా ఫిష్ ఫ్రైని అయితే ఎలా చేసుకోవాలో నేనైతే మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి నా స్టైల్లో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని అయితే తీసుకోవాలి. Second one and half tablespoon chilli పౌడర్ని అయితే తీసుకోవాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని అయితే తీసుకోవాలి. ఆ నెక్స్ట్ ఏం చేయాలంటే మీ దగ్గర ఏదైనా బిర్యానీ మసాలా పౌడర్ కానీ ఫిష్ మసాలా పౌడర్ కానీ ఉంటే హాఫ్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ వచ్చేసి two tablespoon of rice powder, అదే బియ్య పిండి అయితే తీసుకోండి, క్రిస్పీనెస్ కోసం యాడ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ వచ్చేసి five tablespoon of cornflour పౌడర్ని అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను. ఆ క్వాంటిటీ సరిపోతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి two tablespoon of chilli garlic అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను. చిల్లీ గార్లిక్ అంటే గార్లిక్ పేస్ట్ వేసినప్పుడు లైట్గా జీలకర్ర ఉన్న టూ ఎండుమిర్చి వేసుకుంటే అదే చిల్లీ గార్లిక్ పౌడర్. ఆ నెక్స్ట్ వచ్చేసి half టే half tablespoon of lemon juice add చేసుకుంటే సరిపోతుంది, లేదంటే హాఫ్ పీస్ వేసుకున్నా సరిపోతుంది. దాని సీడ్స్ని అయితే సపరేట్ చేసేయాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాటర్ అయితే వేసుకోండి. ఆ నెక్స్ట్ ఒక ఒక few drops of or half tablespoon of oil అయితే యాడ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ని అయితే సరిపడినంత అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నప్పుడు ఎట్లా చేసుకోవాలంటే మరీ లూజ్ పేస్ట్ అయితే చేయకూడదు, మరీ తిక్కుగా ఉన్నా కూడా ముక్కకైతే పట్టదు. సో ఆ రెండింటి మధ్యలో మీడియంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ పోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి నేనైతే లైట్గా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదు పర్లేదు మాకు ఎలా ఉన్నా హ్యాపీ అంటే స్కిప్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ విధంగానే పేస్ట్ అనేది అయితే కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి ఫిష్కి అయితే బాగా పట్టించండి. అది మొత్తం మిక్స్ అయిన పేస్ట్ అంతా కూడా ఫిష్కి ఎక్కడ గ్యాప్లు లేకుండా మొత్తం స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఒక టూ మినిట్స్ పాటు స్ప్రెడ్ చేస్తే సరిపోద్ది. అలానే మీరు ఎంత క్వాంటిటీ అయితే ఫిషెస్ తీసుకున్నారో అంత క్వాంటిటీ కూడా ఇట్లానే స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఒక మ్యాక్సిమం ఒక fifteen minutes to thirty minutes time అనేది పక్కనైతే పెట్టుకోండి. అప్పుడే పీసెస్కి బాగా పేస్ట్ అనేది మిక్స్ అయిన పేస్ట్ అనేది బాగా కలుస్తుంది. అప్పుడు టేస్ట్గా కూడా ముక్కకు పడుతుంది. సో అప్పుడు చప్ప చప్పగా ఏమీ తెలియనట్టయితే ఉండదు. అట్లా అయితే చేసుకోవాలి.
ఆ నెక్స్ట్ వచ్చేసి మీరు కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్యాన్ పెట్టుకుని తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఆ ఆయిల్ యూజ్ చేసుకోవాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు ఎక్కువ ఆయిల్తో. నేనైతే అలా యూజ్ రీయూజ్ చేయను కాబట్టి నేనైతే ఇట్లా అయితే ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయినాక ఫిషెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఫిషెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు హైలో ఉంచేసి ఆ నెక్స్ట్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఫిష్ అయితే మాత్రం ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే ప్రాపర్గా అయితే కుక్ అవ్వాలి. లో టు హై ఫ్లేమ్లో అదే మాడుకున్నా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫిష్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే దాన్ని తిరగమాల వేయాలి. తిరగమాల వేసాక సేమ్ అట్లనే కుక్ చేసుకోవాలి. అప్పుడే ఫిష్ అనేది ప్రాపర్గా అయితే కుక్ అవుతుంది. మీ అందరికి ఒక టిప్ చెప్పనా, చాలామందికి ఫిష్ ఫ్రై చేసినప్పుడు కానీ లేదా కర్రీ చేసినప్పుడు కానీ స్మెల్ అయితే చాలా
I'm
చేస్తున్నాను.
Got
చేస్తున్నాను.